Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఎన్నో ప్రభుత్వాలు మనల్ని పరిపాలించినాయి, ఎందరో ముఖ్యమంత్రులు వచ్చినారు, ఎన్నెన్నో మాటలు చెప్పింటారు, మనతో ఓటు తీసుకుంటారు, అధికార పీఠం ఎక్కింటారు. కానీ మీ జీవితాలలో చెప్పుకోదగ్గ మార్పు రాలే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పుట్టుక పేదవారి యొక్క ముఖాలలో చిరునవ్వులు చూసేదానికోసమే ఆ జెండా పుట్టింది. గడప గడపను ఆ జెండా స్పర్శించింది. గుమ్మ గుమ్మానికి చేతనైనంత సంక్షేమ ఫలాలతో ఆర్థికంగా మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. తల్లి జగన్మోహన్ రెడ్డి సర్కార్ మీకు 3000 రూపాయల పెన్షన్ చేసింది అని చెప్పడానికి మీ బిడ్డ రాచమల్లు ఘనంగా సంతోషిస్తూ ఉన్నాడు, గర్వపడతా ఉన్నాడు. నేను ఈ సందర్భంగా సంక్షేమ పథకాలను వ్యతిరేకించే ఈ సమాజంలో ఉండే ధనవంతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, శిరస్సు వంచి, ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలను ఎవరైతే వ్యతిరేకిస్తా ఉన్నారో, ఏ రాజకీయ పార్టీ అయినా సరే, ఏ ధనవంతులైనా సరే, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించగలిగిన స్థాయి కలిగిన వారు, సంక్షేమ ఫలాలను అందుకోకుండా ఉండబడిన ఆర్థిక స్థితిమంతులు కలిగినటువంటి ధనవంతులను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను శిరస్సు వంచి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూర్చోబెట్టి డబ్బులు ఇస్తా ఉన్నాడు. ఏ పని చేయకుండా ప్రజలకు సంక్షేమ పథకాల పేరుతో ప్రతి ఇంటికి నెలకు 8,000, 7,000, 6,000, 10,000 డబ్బులు ఇచ్చి వీళ్ళను సోమరులు చేసినారు అని చెప్పి ఎవరైతే మమ్మల్ని మీరు విమర్శిస్తున్నారో పెద్దలారా, మీ బిడ్డ రాచమల్లు మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు. ఈ పెద్దల యొక్క సభను వేదికగా చేసుకొని అభివృద్ధి కంటే ఆకలి గొప్పది. తెలుగుదేశం పార్టీ వారికి కూడా చెప్తా ఉన్నా, అభివృద్ధి కంటే ఆకలి గొప్పది. ఆకలి విలువ తెలిసిన వాడు ముందు ఆకాంక్షించేది పట్టెడు మెతుకులు. ఒళ్ళో ఉండేట బిడ్డలకు మూడు పుట్ల బువ్వ పెట్టలేని తల్లి తన బిడ్డకు అన్నం పెట్టాలనుకుంటుందా, అభివృద్ధిని కావాలంటుందా?
ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మొట్టమొదట ఆలోచిస్తూ ఉండేది ఈ పేదవారి యొక్క ఆకలి విలువనే ఆలోచిస్తూ ఉంది. 3000 కాదు, 4000 ఇచ్చినా తప్పు లేదు. నేను హృదయపూర్వకంగా చెప్తా ఉన్నా, 4000 ఇచ్చినా తప్పు లేదు. మీకు ఇవ్వాలా? మీకు మీ కడుపున మేము పుట్టకపోయినా కూడా మీ కడుపున మీ కడుపున పుట్టిన బిడ్డలలాగా మేము మిమ్మల్ని కడవరకు సంరక్షించాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది, ప్రజాప్రతినిధులమైన మా పైన ఉంది. ఇంతమంది పోలీసులు, ఎస్కార్టు, గన్మెన్లు, గౌరవం, కీర్తి ప్రతిష్టలు, ఇంత హంగామా దేనికి? తప్పనిసరిగా రాబోయే కాలంలో ఇంకా పెన్షన్ జగన్మోహన్ రెడ్డి గారు పెంచాలని చెప్పి ఈ వేదిక నుంచి ఆయన అభ్యర్థిస్తా ఉన్నా నేను. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్రంలో ఉండే అవ్వాతాతలందరి కడుపున నీవే పెద్ద బిడ్డగా జన్మించినావు. పెద్ద బిడ్డగా వీళ్ళ రుణాన్ని తీసుకోవాల్సిన బాధ్యత నీకే ఉంది. వీరిని మూడు పూట్ల భోజనం చేసి ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సిన స్థితిని నీ ప్రభుత్వమే కల్పించాల్సిన బాధ్యత ఉంది అయ్యా. వీరికి 3000 ఇచ్చి నువ్వు పెంచినావు, ధన్యవాదాలు. భవిష్యత్ కాలంలో ఈ ప్రజలు నీకు మళ్ళీ అధికారాన్ని ఇస్తారు. 5000 రూపాయలు పెన్షన్ చేయమని కోరుతా ఉన్నా వీళ్ళకు.